నెక్స్ట్ శారీ అండి, హెవీ సాటిన్లో ఫ్రిల్ శారీ. సో మనకి కింద వచ్చేసి ఈ విధంగా మొత్తం ఫ్రిల్స్ వస్తాయన్నమాట శారీకి. చాలా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి, చాలా అంటే చాలా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. అది కూడా ఆఫర్లో వచ్చింది. ఈ శారీ యాక్చువల్ కాస్ట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది, బట్ ఈ రోజు స్పెషల్ ఆఫర్లో వచ్చింది చూడండి. అది కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ పీసెస్ ఏమో ఉన్నాయి, అంతకు మించి లేదు. పైనుంచి నాకు ఆఫర్ వచ్చింది, సో నేను కూడా ఆఫర్ ఇస్తున్నా. శారీ మొత్తం కింద ఫ్రిల్, జస్ట్ ఈ ఫ్రిల్ వేయడానికే తీసుకుంటారు. ఇప్పుడు నేను శారీ పెట్టే ప్రైజింగ్ మిషన్ వాడు తీసుకుంటాడు అనమాట. సో అంత రీజనబుల్లో వస్తుంది చూడండి, ఎందుకంటే ఆ ఫ్రిల్ వేయడం కూడా మిషన్ మీద చాలా కష్టం కదా. సో ఈ విధంగా శారీ అండ్ సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చారు. సో మనకి హెవీ సాటిన్ ఉంది, శారీ అనేది హెవీ సాటిన్ ఉంది. సో ఫ్రిల్ స్టైల్ ఉంది, మనం ఎలా కావాలి అంటే అలా కట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంది సాటిన్, జారిపోతుంది శారీ నిజానికి కట్టుకుంటుంటే ఇట్లా జారిపోతుంది, అంత అందంగా ఉంది. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి.